చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఆరోగ్యశ్రీ మీద రకరకాల స్టేట్మెంట్లు ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి వినిపిస్తూ ఉన్నాయి. సాక్షాత్తు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు అయితే ఈ ఆరోగ్యశ్రీకి ఇచ్చే డబ్బులు లేవు, ఏం లేవు రాష్ట్రం దగ్గర, కానీ కేంద్రం పరిధిలో ఆయుష్మాన్ భారత్ ఏదైతే ఉందో అందులో రిజిస్టర్ చేసుకోండి, ఆ కార్డ్స్ తీసుకోండి, మీ ఆరోగ్యానికి పనికి వస్తుంది, 5 లక్షల వరకు ఉంటుంది అని చెప్పి ఆయన ఓపెన్గానే కమెంట్ చేశారు. అప్పుడేంటి ఆరోగ్యశ్రీ నిర్వీర్యం చేస్తున్నారా అని చెప్పి విమర్శలు వస్తే వాళ్ళ మీద ఎదురు దాడి చేశారు. తర్వాత ఆరోగ్య మంత్రి సత్యకుమార్ గారు దీని స్థానంలో ఏదైనా కనుక బీమా కార్డ్స్ లాంటివి ఆరోగ్యశ్రీ స్థానంలో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ లాంటిది ఏదైనా ప్రైవేట్ కంపెనీలతో టైఅప్ అయి ఆ విధమైన ఆలోచన చేస్తూ ఉన్నామంటే దాని చుట్టూ తీవ్రమైన విమర్శలు వస్తే మళ్ళీ దాని మీద రాజకీయంగా ఎదురుదాడి చేశారు. అండ్ ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి డబ్బులు ఇవ్వట్లేదు, 3 నెలల నుంచి పెండింగ్లోనే ఉంది. అప్పుడు ఎన్నికల ఫలితాలు వచ్చింది, తర్వాత వీళ్ళు అధికారంలో వచ్చాక 2 నెలలు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత గత సర్కార్తో నిధులు విడుదల చేయించలేదు డబ్బులు, రకరకాలుగా. ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక పావులా ఇవ్వలే. సో మరి డబ్బులు ఇవ్వట్లే, ఆరోగ్యశ్రీ నిర్వీర్యం అవుతూ ఉంది. ఆరోగ్యశ్రీ నెట్వర్క్ పరిధిలో ఉన్న ఆసుపత్రులు దాన్ని బంద్ చేస్తామని చెప్పి ప్రభుత్వానికి లేఖలు రాస్తున్నాయంటే మొత్తం దాని మీద మళ్ళీ రాజకీయపరమైన ఎదురుదాడి చేశారు. అంతా ఫేకు, అది అబద్ధం, ఇది కాదు, అది కాదు, దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం, రకరకాలుగా. తీరా చూస్తే ఏమైంది, ఈ రోజు నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయాయి. 78వ స్వతంత్ర దినోత్సవం నాడు పేదల ఆరోగ్యానికి ఆసరాగా ఉండే ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో ఆరోగ్యశ్రీ సేవలు ఈ రోజు నుంచి బంద్ అయిపోయాయి. ప్రభుత్వంతో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ కింద ఉన్న ఆసుపత్రుల అసోసియేషన్ జరిపిన చర్చలు విఫలమయ్యాయి. వాళ్ళు మొత్తం ఇప్పుడు ఏదైతే వాళ్ళకి పెండింగ్లో ఉందో అందులో 10% కూడా మీకు అంటే క్రెడిట్ చేస్తామని ఇప్పుడు చెప్పట్లేదట. అందుకని చెప్పి ఆరోగ్యశ్రీ సేవలు ఆగిపోయాయి. ఏదైనా అత్యవసర సేవలు, ఎమర్జెన్సీ సేవలు మాత్రమే అందుబాటులో ఉంటాయి, మిగిలిన ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులో ఉండవని చెప్పేశారు. సో ప్రభుత్వం డబ్బు జమ చేసేంత వరకు ఆరోగ్యశ్రీ అనేది ఉండదట. వాళ్ళు సేవలు చేయట్లేదు, it's an official. మళ్ళీ రేపటి శుక్రవారం ఆరోగ్య మంత్రితో ఆసుపత్రులు చర్చలు జరపబోతూ ఉన్నాయి. మరి ఆ చర్చలు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయో. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, ఎందుకో విద్యలోను వైద్యంలోను ఆరోగ్యశ్రీకి సంబంధించి కూడా పేదలకు అందాల్సినటువంటి సేవల విషయంలో, పేదలకు అండగా ఉండాల్సిన సేవల విషయంలో ఈ ప్రభుత్వం చాలా తాస్కారం చేస్తూ ఉంది, చాలా అలసత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంది. మరి అలా ప్రదర్శించడం వల్ల విద్య, వైద్యం ఆ రంగాలలో మాఫియాగా ఉన్నటువంటి ఒక సిండికేట్ను మరింత బలోపేతం చేయడం కోసం ప్రభుత్వ చర్యలే అందుకు ఉపకరిస్తాయి, అందుకు ఉపయోగపడతాయి. ఫస్ట్ కనీసం ప్రజలకు అండగా ఉండే విధంగా విద్య, వైద్యం విషయంలోనైనా పటిష్టమైనటువంటి నిర్ణయాల అమలు జరగాలి. అసలు ఆరోగ్యశ్రీ ఆగిపోయిందండి ఈ రోజు నుంచి. ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయిపోయాయి. రేపు మంత్రితో చర్చలు సఫలమైతే ఓకే, లేకపోతే ఇంకా అవి బంద్. అంటే పోంగ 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 ఇలాగే నిర్వీర్యం చేసుకుంటూ వెళ్తారా వాటిని? సో that private వాళ్ళకు మెయిల్ చేద్దామని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారా? ఏంటో ఏమో ఈ తిరోగమన విధానాలు.